జెండా మన Ongole నిండా,
ఎగరేద్దామురా జెండా మన Ongole నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత వంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన Ongole నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
మరి వారికి ఉన్న సమస్యల మీద రావటం జరిగింది. గతంలో కూడా చెప్పడం జరిగింది. దానికి ముఖ్యంగా కొంతమంది ఎండలో షెడ్డు లేకపోవటం వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ టెండర్స్ అయిపోయి ఉన్నాయి. అది పనులు మొదలు పెట్టలేదు కాబట్టి ఎందుకు మొదలు పెట్టలేదు కాంట్రాక్ట్ని కూడా పిలవటం జరిగింది. దానికి టెండర్స్ అన్నీ అయిపోయి ఉన్నాయి కాబట్టి తొందరగా కాంట్రాక్ట్ పూర్తి చేయమని చెప్పడం జరుగుతుంది. అది ఇమ్మీడియట్గా చేస్తామని చెప్పి చెప్పారు.
గతంలో ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి ఆయన ఒక ఆయన మన మాజీ మన శాసన శాసనసభ్యులు నాలుగు కోట్లు పెట్టి మార్కెట్ ఏదో చేశాడంట. మరి మొత్తం పెట్టిందని ఒక కోటి ఇరవై ఏడు లక్షలు, మిగతా మూడు కోట్ల అది రెండు కోట్ల డెబ్బై మూడు లక్షలు మరి ఏమైనా ఒకసారి చెప్పాలి ఆయన ఎక్కడ పెట్టాడో. ఆయన ఊరికే ఏదో గొప్పలు పెట్టి నాలుగు కోట్లు పెట్టాము ఇట్లా ఊరికే మాట్లాడటం కాదు. ఇక్కడ ఆయన ఈ షెడ్ ఒకటి కట్టిస్తున్నాడు అంతవరకే. ఇక్కడంతా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫ్లోరింగ్ ఇవన్నీ కూడా మేమే చేసాం, మేము వచ్చి చేసాం.
ఫ్లోరింగ్ మీరు చేయించారన్న.
ఫస్ట్ స్టార్టింగ్ చేసింది ఈ మార్కెట్ విషయం మేము మేము స్టార్ట్ చేసాము. అప్పుడు నేను ప్రతిపక్షంలో పోయిన తర్వాత కొట్టుబడిన పరిస్థితులు ఉన్నాయి. తర్వాత రెండు వేల పద్నాలుగు వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఈ షెడ్ మీద కట్టారు. కట్టిని చెప్పుకోండి కానీ చేయని ఐదు నాలుగు కోట్లు పెట్టారు, ఐదు కోట్లు పెట్టారు అబద్ధం చెప్పి ప్రజలు మోసం చేయటం కాదు. ఇప్పుడు ఏదైతే ఆ షెడ్డు బయట పాపం ఎండలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ పది రోజుల లోపల షెడ్ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఏదైనా కానీ మా చెప్పింది చేయటం చేస్తాము, అంతేగాని అబద్ధాలు చెప్పి మా ప్రజలు మోసం చేసే పరిస్థితి అయితే మాకు లేదని కూడా తెలియదు.
కొట్లు బాడుగు విషయాలు
కొట్లు బాడుగుల విషయం, కొట్టు కొట్టుకు బాడుగులు కూడా నాలుగు వేలు ఏదో కలెక్ట్ చేస్తున్నారు. దాని మీద కూడా మాట్లాడి దాని ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి దానికి తర్వాత కమిషనర్ కూడా మాట్లాడి దానికి సరే
జ- జనార్దన్ గారే పదహారు వందల రూపాయలు అది డిసైడ్ చేశాడన్న ఆ రోజు.
దాని దాని
మీరున్నప్పుడు ఏడు వందల యాభై రూపాయలే దీనికి బాడుగా.
దానికి సరైన న్యాయం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.